హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఫిఫ్త్ క్లాస్ వరకు ఐదో తరగతి వరకు చదువుకున్న మాత్రమే చెప్పాను. కానీ ఆ చదువుకునే రోజుల్లో అమ్మకి నేను ఎలా సహాయపడ్డానో, అమ్మ ఏం చెప్పింది అని ఒక రెండు మాటలు ఈ వీడియోలో చెప్తా. ఎందుకంటే చదువుకునే బాల్యం గురించి కూడా, బాల్యంలో అమ్మ ఏదో అడిగితే ఆమెకు సాయంగా ఎలా ఉన్నాను. మేము ఆరు మంది పుట్టాం కదా, ఇద్దరు అప్పచెల్లెలు పెద్దవాళ్ళు, నాకన్నా అందరూ పెద్దవాళ్ళు, నేనే లాస్ట్ వాడిని. ఆమెకి నేను పుట్టేటప్పుడు కడుపులో ఉండగా ఆడబిడ్డ పుడితే బాగుండు అనుకుందంట. ఎందుకు ఆ కోరిక పుట్టిందని నేను, ఏందమ్మా ఆడబిడ్డ పుడితే బాగుండు అని నా తండ్రి అడిగితేనే నేను అడిగాను. ఎందుకమ్మా ఆడబిడ్డ పుడితే బాగుండు అని అడిగినావు, నేనే అమ్మా మగబిడ్డ పుట్టిన దానివల్ల నీకు నష్టమేమమ్మా అన్న. అంటే ఏరా అందరూ ఆడపిల్లకాయలకి అప్పటికే పెళ్ళిళ్ళు అయిపోయిండాయి. ఎందుకంటే నా పది సంవత్సరాల వయసులో కదా, పది పన్నెండు పదకొండు సంవత్సరాల వయసులో ఈ మాట అడిగింది మా అమ్మ నన్ను. ఆ చిన్న వయసులో నువ్వు ఆడబిడ్డ పుట్టుంటే నాకు చేదోడు వాదోడుగా ఉంటావు అని చెప్పింది. అప్పుడు నేను అంతే కదమ్మా అని చెప్పి, నీకు ఏం చేయాలమ్మా ఆడబిడ్డ పుట్టుంటే ఏం చేసి ఉంటుంది, ఏం చేసి ఉంటా నేను, నాకు కల్లాపు జల్లేటప్పుడు, పేడెత్తేటప్పుడు మాకు గొర్రెలు, మేకలు, ఆవులు, ఎనువులు అన్నీ ఉండేటివి. నేను ఇంత కష్టపడాలి కదా, నాకు చేదోడు వాదోడుగా ఉంటావు, మీ అక్కోళ్ళు ఉన్నప్పుడైతే మీ అక్కోళ్ళు సహాయంగా ఉన్నారు, ఇప్పుడు మీ అన్నోళ్ళు అన్న అన్నయ్యలు వాళ్ళు పని చేసుకుంటారు, ఆడబిడ్డ ఉంటే నాకు కొద్దిగా సహాయంగా అన్నం చేయడానికైనా ఏదైనా ఉండేది అని చెప్పింది. అంతే కదమ్మా అని చెప్పి మా అమ్మకి నేను అప్పుడు చేద బాయిలు చేదుకున్న బాయిలలో వచ్చిన నీళ్ళు చేదేది, బోర్లు కాదు అప్పట్లో. బోర్ కొట్టేది, తర్వాత బోర్ వేసి చేత్తో హ్యాండ్ పంపులు మళ్ళీ బిగించారు గవర్నమెంట్ అప్పుడు. అప్పుడు పొద్దున్నే లేచి మా అమ్మ కల్లాపు జల్లి ఆ చెత్త వేసే లోపలే నేను నీళ్ళు తెచ్చుకునేవాడిని. పనికి వెళ్ళిన తర్వాత సాయంత్రం ఆ చేదబాయిలో నీళ్ళు తెచ్చి పెట్టేవాడిని. అప్పుడు ఒడ్లు దంచేది, మిల్లులు లేవు దగ్గరలో, ఎక్కడ కూడా దగ్గరలో మిల్లులు లేవు. ఆ మిల్లులు లేని దానివల్ల ఒడ్లు రోట్లో వేసి రోకలతో ఒడ్లు దంచి సెరిగి వాటిని ఏదైనా ఒకటి రెండు వడ్ల గింజలు ఉంటే దాన్ని పక్కన పెట్టి అన్నం చేసుకునేవాళ్ళం అప్పుడప్పుడు. ఆ పనులు నేను చేసేటోడిని. ఆ తర్వాత ఎసురు పెట్టి బియ్యం కూడా వేసి కొద్దిగా ఏ వంచుకునే లోపల మా అమ్మ వచ్చేసేది, అట్లా చేసేటోడిని. అట్లా సాయంగా అట్లా ఇట్లా మా అమ్మకి నేను చాలా సాయంగా కట్టెలు కొట్టను పోతే ఆమెకి కట్టెలు కొట్టను పోవడం చిన్న వయసులో. ఆ చిన్న వయసులో మా అమ్మతో నేను ఆడబిడ్డ ఎట్టా సహాయం చేస్తుందో ఆ విధంగా నేను కూడా ఆమెకి చేదోడు వాదోడుగా ఉండేవాడిని. అది మా అన్నదమ్ములు కూడా ఒకవేళ వీలుంటే వీడు ఆడ ఆడ పనులు చేస్తాడని నచ్చేది కాదు. నేను ఎందుకు చేశానో వాళ్ళకి తెలియదు. ఆమె నన్ను ఆడబిడ్డ పుట్టుంటే బాగుండు అని దానివల్ల నేను చేసేటోడిని. అప్పటికి మా అన్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్ద అన్న నుంచి ఇంకొకరికి కూడా ఎవరు ఏ అన్న కూడా పెళ్ళిళ్ళు కాల. పెద్దన్నకి పెళ్ళి కావాలంటే ఇంకెవరికి అయ్యింది కదా, అక్కోళ్ళకి మాత్రం పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళు అత్తారింటికి వెళ్ళిపోయారు.
సో మా పెద్దన్న నుంచి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ బట్టలు ఉతకాలన్నా అన్నిటి కూడా మా వదిన వాళ్ళు రాకుండా ముందు వాళ్ళ బట్టలు కూడా ఉతికేవాడిని. వాళ్ళకి గుర్తుండదు. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే కూడా ఆయన చెప్తారులే అనుకుంటారు, అయినా పర్లేదు, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, నో ప్రాబ్లం. సో ఆ విధంగా తల్లికి నేను సహాయం చేయాలనే కోరికతో ఆమెకి చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చాను. నెక్స్ట్ వీడియోలో మిగతా విషయాలు చెప్తాను ఫ్రెండ్స్.